ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈ రోజు మనం ఇండియన్ రివర్స్ సంబంధించి ఎంసీక్యూ ఫార్మేట్లోని క్వశ్చన్స్ అనేది ఈ రోజు మనం నేర్చుకుందాం. దాంతోపాటు part one అనేది కంప్లీట్ అయింది. దానికి సంబంధించిన వీడియో కూడా మనకి యూట్యూబ్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. కావాలంటే పార్ట్ వన్కి సంబంధించిన బిట్స్ కూడా మీరు చూడొచ్చు. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా తప్పకుండా షేర్ చేయండి. అయితే ఈ రోజు మన యొక్క టాపిక్ అనేది చూద్దాం. ఇరవై ఆరో ప్రశ్న, Which river in India is known for its tidal bore phenomenon? భారతదేశంలో ఏ నది టైడల్ బోర్ దృగ్విషయానికి ప్రసిద్ధి చెందినది? సరైన సమాధానం ఆప్షన్ ఏ హూగ్లీ. ఈ హూగ్లీ నది అనేది వెస్ట్ బెంగాల్లోని ఉంది. ఇరవై ఏడో ప్రశ్న, Which river is the largest tributary of the Krishna river? Krishna నది యొక్క అతిపెద్ద ఉపనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి తుంగభద్ర. ఇరవై ఏడో ప్రశ్న, Which river is the largest tributary of the Krishna river? Krishna నది యొక్క అతిపెద్ద ఉపనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి తుంగభద్ర. తుంగభద్ర నది అనేది కృష్ణా నది యొక్క ఉపనదుల్లోని అతిపెద్ద నది అని చెప్పవచ్చు. ఇరవై ఎనిమిదో ప్రశ్న, Which river is also known as transparent river? ఏ నదిని పారదర్శక నది అని కూడా పిలుస్తారు? సరైన సమాధానం option A Umngot. Option A Umngot. ఇది మేఘాలయ స్టేట్లో ఉంది. ఇది ఎక్కడుంది? మేఘాలయ స్టేట్లో ఉండడం జరిగింది. ఇరవై తొమ్మిదో ప్రశ్న, Which river originates from the Manas Sarovar lake? Manasa Sarovar సరస్సు నుండి ఉద్భవించిన నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి బ్రహ్మపుత్ర. అయితే ఈ యొక్క మానస సరోవర లేక్ అనేది ఇది చైనాలో పుట్టింది. ఎక్కడ? చైనా దేశంలో పుట్టి మన యొక్క భారతదేశంలోకి రావడం జరుగుతుంది. అయితే ఏ విధంగా రావడం జరుగుతుంది మన భారతదేశంలోకి? బ్రహ్మపుత్ర అనే పేరుతోటి మన యొక్క భారతదేశంలోకి ప్రవహించడం జరుగుతుంది. ముప్పయో ప్రశ్న, Which river in India is known for the Majuli Island, the largest river island in the world? ప్రపంచంలోనే అతిపెద్ద నది ద్వీపమైన మజులి ద్వీపానికి భారతదేశంలోని ఏ నది ప్రసిద్ధి చెందినది? సరైన సమాధానం ఆప్షన్ బి బ్రహ్మపుత్ర. బ్రహ్మపుత్ర నది అనేది భారతదేశంలోని ప్రసిద్ధి చెందిన నది అని చెప్పొచ్చు. అయితే ఇది మజులి ద్వీపానికి సమీపాన్ని ఉందని కూడా మనం చెప్పొచ్చు.
ముప్పై ఒకటో ప్రశ్న, Which river flows through the city of Varanasi? Varanasi నగరం గుండా ప్రవహించే నది ఏది? సరైన సమాధానం option B Ganga. Option B Ganga నది వారణాసి గుండా రావడం జరుగుతుంది. వారణాసిలోని పోటీ చేసిన వ్యక్తి ఎవరో తెలుసా? మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఆయన వారణాసిలోనే ఆయన యొక్క ఎక్కువ శాతం అయిన మెజారిటీలో గెలవడం జరిగింది. ఒక ఎంపీ కింద కానీ ఒక సీఎం కింద కానీ ఆ యొక్క స్టేట్లోని ఆయన గొప్ప స్థాయికి కూడా రావడం జరిగింది. సీఎం కింద వారణాసిలో ఆయన నిలబడడం జరిగింది. ముప్పై రెండో ప్రశ్న, Which of the following is western flowing river? ఈ క్రింద వాటిలో పడమట నది ఏది? సరైన సమాధానం option D Tapi. Option D Tapi నది. వెస్ట్రన్ అంటే మీ అందరికి గుర్తు రావాల్సింది గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ కూడా వెస్టర్న్ ఘాట్కి కలిగి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా వెస్టర్న్ ఘాట్లో కలిగి ఉంటాయి. ముప్పై మూడో ప్రశ్న, Which river is famous for the Harikonda Dam, one of the longest dams in the world? ప్రపంచంలోనే పొడవైన ఆనకట్టలో ఒకటైన హరికొండ డా ఆనకట్టకు ఏ నది ప్రసిద్ధి చెందినది? సరైన సమాధానం ఆప్షన్ ఏ మహానది. మహానది. ఈ యొక్క మహానది అనేది ఒడిశా గుండా ప్రవహిస్తుంది. అదే విధంగా ఈ యొక్క మహా మహానది పైనే ఈ యొక్క అరికొండ డ్యామ్ అనేది ఉంది. ఇది వరల్డ్లోనే అంటే ప్రపంచంలోనే అతిపెద్దదని చెప్పొచ్చు. ముప్పై నాలుగో ప్రశ్న, Which river is known as the sorrow of Bengal? ఏ నదిని బెంగాల్ దుఃఖ్ అని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ దామోదర్. ముప్పై ఐదో ప్రశ్న, Which river flows through the capital city of India New Delhi? భారతదేశ రాజధాని నగరమైన ఢిల్లీ గుండా ప్రవహించే నది ఏది? సరైన సమాధానం option B Yamuna. Option B Yamuna. ముప్పై ఆరో ప్రశ్న, The Seonath, the Jok, the Hasdeo and the Mand are the tributaries of which river? ఇక్కడ మనం చూసినట్లయితే సియోనాథ్, the joke, హస్తియార్ మరియు మాండ్ ఏ నదికి ఉపనదులు అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క మూడు నదులు కూడా ఒక ప్రధాన నదికి ఉపనదులని చెప్పవచ్చు. సరైన సమాధానం ఆప్షన్ బి మహానది. ఆప్షన్ బి మహానదికి ఎన్ని ఉపనదులని చెప్పొచ్చు. ముప్పై ఏడో ప్రశ్న, Which river is known for the famous Sindhu Valley civilization? ప్రసిద్ధి చెందిన సింధు లోయ నాగరికతకు ప్రసిద్ధి చెందిన నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి సింధు నది. ఆప్షన్ సి సింధు నది. సింధు నది అనేది ఆ, సింధు లోయ నాగరికతకు ప్రసిద్ధి చెందిన నదిగా గుర్తింపు అనేది ఉంది.
ముప్పై ఎనిమిదో ప్రశ్న, Which river is the main tributary of the Sutlej river? Sutlej నది యొక్క ప్రధాన ఉపనది ఏది? సరైన సమాధానం option A Beas. Option A Beas నది అనేది సట్లజ్ నదికు ఉన్న ప్రధాన ఉపనది అని చెప్పొచ్చు. ముప్పై తొమ్మిదో ప్రశ్న, The Taj Mahal is situated near which river? Taj Mahal ఏ నదికి సమీపంలోని ఉంది? మనందరికీ తెలుసు, ఢిల్లీ గుండా వచ్చే నది ఏంటి? యమున. సరైన ఆన్సర్ ఏంటి? Option B Yamuna. నలభయో ప్రశ్న, The city of Ayodhya is situated near which river? Ayodhya నగరం ఏ నదికి సమీపంలోని ఉంది? సరైన సమాధానం ఆప్షన్ సి సరియు. సరియు నదికి సమీపంలో ఉంది. ఈ యొక్క అయోధ్య అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉత్తరప్రదేశ్లోని ఈ యొక్క అయోధ్య మందిరానికి దగ్గరలోని సరియు నది అనేది ఉండడం జరిగింది. డెఫినెట్గా ఇది కూడా బిట్టొచ్చే అవకాశం కూడా చాలా ఛాన్స్ అనేది ఉంది. నలభై ఒకటో ప్రశ్న, Which of the following river does not make a delta? ఈ క్రింద వాటిలో డెల్టా చెయ్యని నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ నర్మదా నది. ఆప్షన్ ఏ నర్మదా నది. నలభై రెండో ప్రశ్న, Which of the following river is the tributary of the Brahmaputra? ఈ క్రింద వాటిలో బ్రహ్మపుత్ర యొక్క ఉపనది ఏది? సరైన సమాధానం option A Teesta. Option A Teesta నది ఉపనది కింద ఉండడం జరిగింది బ్రహ్మపుత్రకి. నలభై మూడో ప్రశ్న, Which river is known as the life line of Goa? Goa life లైన్గా ఏ నదిని పిలుస్తారు? సరైన సమాధానం option A Mandovi. Option A Mandovi. మీరు పదంలో చూడొచ్చు, మ్యాన్ అంటే మనిషి అని ఉంది, డోవా అని కూడా ఉండడం జరిగింది. మ్యాండోవా అని చెప్పొచ్చు. ఇది గోవా యొక్క లైఫ్ లైన్ రివర్ అని చెప్పొచ్చు. నలభై నాలుగో ప్రశ్న, Which river is known as the life line of Odisha? Odisha యొక్క జీవన నాడిగా పేరు పొందిన నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ మహానది. ఆల్రెడీ చెప్పాను, మహానది పైన అతిపెద్ద పొడవైన అరికొండ డ్యామ్ అనేది ఉంది. నలభై ఐదో ప్రశ్న, Which river flows through the city of Hyderabad? Hyderabad నగరం గుండా ప్రవహించే నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ మూసీ నది. ఆప్షన్ ఏ మూసీ నది. నలభై ఆరో ప్రశ్న, Which of the following river flows through the state of Kerala? ఈ క్రింద వాటిలో కేరళ రాష్ట్రం గుండా ప్రవహించే నది ఏది? సరైన సమాధానం option A Periyar. Option A Periyar. నలభై ఏడో ప్రశ్న, సుబాన్సిరి, రాంగ్ నది, డిక్రాంగ్, బురాయ్, Brahmani are the tributaries of which river? Subansiri, Rong నది, డిక్రాంగ్, బురాయ్ మరియు బురాంగ్ ఏ నదికి ఉపనదులు? సరైన సమాధానం option B Brahmaputra. Option B బ్రహ్మపుత్రకి ఈ యొక్క ఐదు నదులు కూడా ఉపనదుల కింద ఉండడం జరిగాయి. నలభై ఏడో ప్రశ్న, సుబాన్సిరి, రాంగ్ నది, Dikrong, Burai and Burang are the tributaries of which river? సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ బి బ్రహ్మపుత్ర. వీళ్ళు ఏం చెప్తున్నారంటే సుబాన్సిరి, రాంగ్ నది, దిక్రాంగ్, బురాయ్ మరియు బురాంగ్ ఏ నదికి ఉపనదులు అని చెప్పి అడగడం జరిగింది. ఈ యొక్క ఐదు కూడా బ్రహ్మపుత్రకి ఉపనదులని మనం చెప్పొచ్చు. నలభై ఎనిమిదో ప్రశ్న, Which river flows through the city of Kanpur? Kanpur నగరం గుండా ప్రవహించే నది ఏది? సరైన సమాధానం option B Ganga. Option B Ganga. నలభై తొమ్మిదో ప్రశ్న, Which river is the longest tributary of the Yamuna river? Yamuna నది యొక్క పొడవైన ఉపనది ఏది? సరైన సమాధానం option A Tons. Option A Tons river అనేది యమునా నది యొక్క the longest tributary నది అని చెప్పొచ్చు, ఉపనది అని చెప్పొచ్చు. పొడవైన ఉపనది ఏదంటే యమునాకి టోన్స్. యాభయో ప్రశ్న చాలాసార్లు రిపీట్ అయ్యింది. Which river is known as the twin sister of Ganga? ఏ నదిని గంగ యొక్క కవల సోదరి అని పిలుస్తారు? సరైన సమాధానం option A Yamuna. Option A Yamuna నది అనేది గంగా నదికి ఒకే రూపంతో ఉండడం వల్ల వాటిని ట్విన్ సిస్టర్స్ అని కూడా పిలుస్తారు. యాభై ఒకటో ప్రశ్న, Which river originates from the Brahmagiri hills in Western Ghats and flow into the Bay of Bengal? పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి కొండల నుండి ఉద్భవించి బంగాళాఖాతంలోని ప్రవహించే నది ఏది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి కావేరి. ఈ యొక్క కావేరి నది అనేది బ్రహ్మగిరి కొండల్లో నుంచి రావడం జరిగింది. అది బే ఆఫ్ బెంగాల్లోని కలుస్తుందని చెప్పొచ్చు. యాభై రెండో ప్రశ్న, Which river is known as Singin Kamban in Tibet? టిబెట్లోని సింగిన్ కాంబాన్గా ఏ నదిని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ సింధు రివర్. ఈ యొక్క సింధు నదిని టిబెట్లోని, అంటే టిబెట్ అంటే మీ అందరికి తెలుసు కదా, నేపాల్. నేపాల్లోని సుమారుగా మనం చూసినట్టయితే ఈ యొక్క టిబెట్లోని సింధు నదిని సింగి కాంబాన్ అని పిలుస్తారని చెప్పొచ్చు.
ఇంకా యాభై మూడో ప్రశ్న, Which river is known as the Ganga of Odisha? ఏ నదిని ఒడిస్సా గంగా అని పిలుస్తారు? సరైన సమాధానం ఆప్షన్ సి బైతర్ రాణి. బైతరాణి అనే నదిని ఒడిస్సా యొక్క గంగ కింద పిలవడం జరుగుతుంది. యాభై నాలుగో ప్రశ్న, Which is the largest tributary of river Sindhu? Sindhu నది యొక్క అతిపెద్ద ఉపనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి చినాబ్. చినాబ్ నది అనేది సింధు నది యొక్క అతిపెద్ద ఉపనది అని చెప్పొచ్చు. చివరి ప్రశ్న, యాభై ఐదో ప్రశ్న, Tal river is the tributary of which river? Tal నది ఏ నదికి ఉపనది? సరైన సమాధానం ఆప్షన్ సి మహానది. మహానదికి ఉపనది అని చెప్పొచ్చు. ఇక్కడతో మన యొక్క రివర్స్ సంబంధించిన బిట్స్ అనేవి టోటల్గా కంప్లీట్ అయ్యాయి. అదే విధంగా part 1 క్లాసులోని ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేది చెప్పడం జరిగింది. ఇంకా రిమైనింగ్ బిట్స్ అనేది మన యొక్క పార్ట్ టూలో చెప్పడం జరిగింది. మీరు కావాలనుకుంటే part 1 bits కూడా వినొచ్చు. దానికి సంబంధించిన లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి, వారు కూడా మోస్ట్ యూస్ఫుల్గా ఉంటుంది. దాంతోపాటు ప్రతిరోజు కూడా మన యొక్క ఛానల్లోని కరెంట్ అఫైర్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రన్నింగ్ నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. డెఫినెట్గా మీరు మోర్ నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు, చాలా ఈజీగా రివిజన్ చేయొచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీరు ఫ్రీగా టోటల్ కరెంట్ అఫైర్స్ అనేది మన యొక్క ఛానల్లో నేర్చుకోవచ్చు. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.